నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మైదుకూరులో అయితే మనము తెలిసిన వారి మల్లిబెల్లికి అయితే రావడం జరిగింది. అలాగే ఇక్కడ మధ్యాహ్నం ఒంటి గంటకైతే భోజనాలు పెడుతూ ఉన్నారు. ముందుగా వాటర్ బాటిల్స్ అయితే ఇస్తూ ఉన్నారు. వాటర్ బాటిల్స్ చూడండి ఎట్లున్నాయో. అలాగే మల్లిబెల్లికి పెద్ద సంఖ్యలో అయితే జనాలు కూడా వచ్చారు. ప్లేట్లు అలాగే ఐటమ్స్ కూడా అయితే చాలా పెట్టారు. వీడియో తప్పకుండా చూడండి, ఏమేమి పెట్టారన్నది తప్పకుండా అయితే చూపిస్తాను. ప్లేట్ అయితే ఫస్ట్ పెట్టారు. ఆ తర్వాత అక్కడ రైసు, మటను కొన్ని ఐటమ్స్ అయితే వడ్డించుకుంటూ వస్తూ ఉన్నారు. మేము కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట, ఏమేమి ఐటమ్స్ పెడతారని చెప్పేసి. అలాగే ఈ యొక్క మల్లిబెల్లిలో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, కానీ ఎక్కడికైనా మనం ఒక ఫంక్షన్కి కానీ, పెళ్ళికి కానీ, మల్లిబెల్లికి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడైతే మనము పెట్టిన తర్వాత, మనం తినేసిన తర్వాత మళ్ళీ రెండోసారి అడగాలంటే మనకి ఎలాగనో ఉంటుంది. అరే మళ్ళీ అడిగితే పెడతారో లేదో, కూర అడిగితే వేస్తారో లేదో అని చెప్పేసి. కానీ నేను ఇన్ని ఫంక్షన్లకు పెళ్ళిళ్ళకు వెళ్ళినా కానీ ఈ మల్లిబెల్లిలో అయితే వీళ్ళు అడిగి మరీ పెడతానారనమాట. ఇప్పుడు పెట్టేసి ఫస్ట్ టైం పెట్టేసి వెళ్ళిపోయినారు కదా, మళ్ళీ రెండోసారి రైస్ తీసుకురావడం, రెండోసారి మటన్ తీసుకురావడం, చికెన్ తీసుకురావడం, చికెన్ పకోడా తీసుకురావడం, గుడ్లు తీసుకురావడం, అలాగే తెల్లన్నం తీసుకురావడం, రైస్ తీసుకురావడం, మనకు ఏది కావాలంటే అది. ఇప్పుడు చూడండి, colour rice, chicken curry, mutton curry, ఆ నుంచి చికెన్ పకోడా, గుడ్డు, కలర్ రైసు, గోంగూర, ఇన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. మళ్ళీ అరటిపండు, అలాగే వచ్చేసి వాటర్ బాటిల్, కిల్లీ కూడా ఇవ్వడం జరిగింది. అదే చూడండి బేస్మెంక, బేస్మెంకనైతే బాగా తిన్నానమాట. టేస్ట్ అయితే నాకు సూపర్గా అనిపించింది. అలాగే ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు అయితే వాళ్ళు వచ్చి అడగడం జరిగింది. పెళ్లి కూతురు తరపున వాళ్ళు కానీ, పెళ్లి కొడుకు తరపున వాళ్ళు కానీ. నేను ఇంతగా అడిగి అడిగి వడ్డించడం ఈ మధ్యకాలంలో అయితే ఈ మల్లిబెల్లిలోనే చూశాను.